ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ నెల ఇరవై మూడు అత్యంత పవిత్రమైన పోలాల అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈసారి ఈ పోలాల అమావాస్య శనివారం రావడం వల్ల ఆ శనిదేవుడికి ఎంతో ఇష్టమైన శని అమావాస్య అయ్యింది. ఇలాంటి దివ్యశక్తి ఉండే రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు, మీకు ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు నేరుగా అంది తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీకు నరక బాధలు ఉండకూడదు అనుకుంటే ఈ పోలాల అమావాస్య రోజు మీరు ఈ చెట్టును తప్పక తాకాలి. ఇలా ఈ రోజు ఈ చెట్టును తాకడం వల్ల అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన కష్టాలు మొత్తం తొలగిపోతాయి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అమావాస్య రోజు ఈ చెట్టును అద్భుత శక్తులు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, అందులోని అద్భుత శక్తులు మన ఒంట్లోకి వచ్చి మనకు ఆరోగ్యపరంగా, మానసిక పరంగా ఎన్నో శుభాలు కలుగుతాయి. మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన పోలాల అమావాస్య రోజు ఏ చెట్టును తాకితే మనకు నరక బాధలు ఉండవు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్యనే పోలాల అమావాస్యగా, పోలాంబ వ్రతంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించి ఎన్నో శుభ ఫలితాలు పొందిన వారు చాలా మంది ఉన్నారు. ఇలాంటి పవిత్రమైన రోజు గురించి పురాణాల్లో చెప్పిన ఈ కథను ఈ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, ఇంకొకరికి వినిపిస్తారో వారి యొక్క జన్మ జన్మల పాపాలు మొత్తం పోయి అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీ పాపరాశి మొత్తం కాలి బూడిదైపోతుంది. మీ ఇంట్లో దరిద్రాలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. మరియు ఆ కథ ఏమిటంటే, ఒకసారి కైలాసానికి వెళ్ళిన ఇంద్రాణి దేవి పార్వతి దేవిని ఇలా అడుగుతాడు. పార్వతీమాత, మంచి పుత్రులు కలగాలన్నా, సకల శుభాలు కలగాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా ఏ వ్రతం ఆచరించాలి అని అడిగి ఆ వ్రతం గురించి తెలుపమని వేడుకుంటుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణి దేవితో ఇలా చెప్తుంది. శ్రావణ మాసంలో అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతం అత్యంత పవిత్రమైన వ్రతం. ఈ వ్రత మహత్యం తెలిపే ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పసాగింది. పూర్వం శ్రీధరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య సుమిత్ర. వారికి ఎనిమిది మంది పుత్రులు ఉన్నారు. వారిలో పెద్దవాడి పేరు శంకరుడు. ఆయన భార్య విదేహ. ఈమెకు కలిగిన పుత్రులందరూ మరణించేవారు. ఒకసారి శ్రీధరుడి తండ్రి శ్రాద్ధం ఆరంభమవుతుండగా విదేహ ఒక మృత్యు శిశువును జన్మించింది. అది చూసి అత్తమామగారి శ్రద్ధం భంగమవుతుందని బిడ్డ పుట్టిన విషయం, మరణించిన విషయం ఎవ్వరికి చెప్పవద్దని కోడలు విదేహాను బెదిరించింది. అత్తమామలకు భయపడి విదేహ చనిపోయిన శిశువును తీసుకొని అడవిలో ఉన్న ఒక ఆలయంలోకి వెళ్ళింది. ఆ దేవాలయంలో ఒక పాలకురాలు ఉంది. ఆమె చేతిలో చనిపోయిన బిడ్డను చూసిన పాలకురాలు చనిపోయిన శిశువును ఆలయంలో ఉంచవద్దు అని ఆ దేవాలయ పాలకురాలు ఆదేశించింది. ఆమె మాటలకు భయపడ్డ విదేహ ఏడుస్తూ తన దీనగాథను ఆమెకు వివరించి ఆమె కథ తెలుసుకొని దయామూర్తి అయిన ఆ దేవాలయ పాలకురాలు ఎంతో బాధపడి ఇలా అంటుంది: అమ్మ విదేహ, నీ కష్టాలు త్వరలోనే దూరమవుతాయి. శ్రావణ మాసపు అమావాస్య రోజు ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం అరవై నాలుగు మంది దివ్య యోగులు వచ్చి ఆ ఆది పరాశక్తిని పూజించి వెళ్తారు. ఆ రోజును పోలాల అమావాస్య అని అంటారు. ఆ రోజు ఎంతో శక్తివంతమైన రోజు కాబట్టి ఆ రోజు అరవై నాలుగు మంది దివ్య యోగులను రాగానే నీవు వారికి నీ కష్టాలు తెలియజేయి. వారు నీకు తప్పక సహాయం చేస్తారు. నీ అదృష్టం వల్ల ఈ రోజే శ్రావణ మాసపు అమావాస్య, పోలాల అమావాస్య. వారు ఈ రోజు వస్తారు. వారు వచ్చే సమయంలో అలికిడిని గ్రహించాలే తప్ప వారు నీకు కనిపించరు. వారు అర్ధరాత్రి వస్తారు. మానవులు కనిపిస్తే వారు అసలు కనిపించరు. కావున భయపడక వారు వచ్చే వరకు ఈ మారేడు పొదల్లో దాంకొని ఉండు అని చెప్పింది. ఇది విన్న విదేహ అలాగే చేసింది. శ్రావణ మాసపు అమావాస్య రోజు మధ్యరాత్రి అరవై నాలుగు మంది యోగులను ఆ దేవి పూజకు వచ్చారు. విదేహ వారు వచ్చే వరకు మారేడు పొదల్లో దాంకొని ఉంది. వారి రాకను విదేహ గుర్తించింది. పూజ ముగిసిన తరువాత అక్కడ మానవ గంధమును పసిగట్టిన యోగులు విదేహాను బయటకు రమ్మని పిలవగా విదేహ బయటకు వచ్చి వారిని చూసింది. వారు దివ్య తేజస్సుతో వెలుగుతూ కనిపిస్తారు. వారికి నమస్కరించి తన కష్టాలను వారికి తెలుపగా కరుణాసాగరులైన ఆ యోగులు విదేహ కుమారులందరినీ బ్రతికించి ఇలా చెప్తారు: ఎవరైనా సరే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతం ప్రతి సంవత్సరం ఆచరిస్తారు. వారికి అంతా శుభాలే కలుగుతాయి. కావున నీవు కూడా తప్పక పోలాల అమావాస్య వ్రతం నోచుకో, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి అంతర్ధానం అయ్యారు. సజీవులైన తమ కుమారులతో విదేహ ఇంటికి రాగానే భర్త అత్తమామలు చాలా సంతోషించారు. అది విన్న అత్త నా అజ్ఞానాన్ని క్షమించు అని వేడుకొనగా అలా విదేహ ప్రతి ఏటా శ్రావణ అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలను పొందింది. కావున ఈ వ్రతాన్ని భూలోకంలో శ్రావణ అమావాస్య రోజు ఎవరైతే ఆచరిస్తారో వారు సకల సుఖాలను అనుభవించి సద్గతులు పొందుతారని పార్వతీమాత ఇంద్రాణి దేవికి వివరించింది. ఇక పోలాల అమావాస్య రోజు తప్పక వినవలసిన వ్రత కథ ఇంకొకటి ఉంది. ఆ కథను కూడా ఇప్పుడు విందాం. పోలాల అమావాస్య గురించి ఒక ఆసక్తికర కథ ఉంది. ఈ కథను మీరు వింటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పోలాల అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత ఏమిటంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అని రాక్షసుడితో యుద్ధం చేసినప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేశాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడి ప్రతాపాన్ని మెచ్చి పరమేశ్వరుడు నందీశ్వరుడికి పోలా అని బిరుదు ఇచ్చి సత్కరించారు. అలా సత్కరించిన రోజు శ్రావణ మాస బహుళ పక్ష అమావాస్య. అందుకే దీన్ని పోలాల అమావాస్య అని అంటారు. పోలాల అమావాస్య రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదుగా ఇచ్చిన రోజు. అందుకే పోలాల అమావాస్య రోజు ఎవరైనా సరే ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చెయ్యాలి. మీకు దగ్గరలో ఎద్దు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలు ఏవి ఉన్నా సరే అవన్నీ దగ్గరలో ఉన్న ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో దోషాలు ఉన్నవారు జాతక దోషాలన్నీ పోవాలంటే, అదృష్టం కలిసి రావాలంటే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు బెల్లం తినిపించండి. బెల్లంతో తయారు చేసిన పదార్థమైనా సరే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు తినిపించాలి. అలా తినిపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి తొందరగా అదృష్టం పడుతుంది. లేదా కనీసం ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. అలాగే ఆవుతో పాటు ఎద్దును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్య అని అంటారు. అమావాస్యను అశుభ సూచకంగా భావిస్తారు కొందరు. కానీ అమావాస్యను మంచి రోజుగా భావించి ఆ రోజు పనులు మొదలు పెడతారు కొన్ని రాష్ట్రాల్లోని ప్రజలు. పురాణాల్లో అమావాస్యకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదే విధంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. సాధారణంగా శ్రావణ మాసంలో శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తారు. అదే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యనే పోలాల అమావాస్య అని అంటారు. ఈ రోజు మీ ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పోలాల అమావాస్య అత్యంత పవిత్రమైనది, శక్తివంతమైనది. ఈ రోజు పల్లెటూరుల్లో గ్రామ దేవతలకు పోలేరమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. మహాభారతంలో పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు. అంతేకాదు, అమావాస్యకు అతిద్రయ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తుంటారు. ఈ రోజు చేసే జపం, ధ్యానం, లక్ష్మీదేవి ఆరాధన ఇలా ఏ పని చేసినా ఆర్థిక రెట్లు ఫలితం ఉంటుంది. యోగ సాధనలు ఇలాంటి రోజు కోసం ఎదురు చూసి మంత్రజపం చేస్తారు. పోలాల అమావాస్య రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురాయ పురాయ నమః.
అనే మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, సాయంత్రం నిద్రపోయే ముందు ఐదు సార్లు నియమంగా ఎవరైతే జపిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక పోలాల అమావాస్య రోజు మన పితృదేవతల ఫోటో ముందు ధనం పెట్టి వారిని మనసులో అనుకుంటే ఇంట్లో సకల శుభాలు కలిగేలా దీవిస్తారు. ఎందుకంటే ప్రతి అమావాస్య రోజు పితృదేవతలు మన ఇంటికి వస్తారు. ఇలా వారిని మనం తలుచుకుంటే వారు సంతోషించి దీవించి వెళ్ళిపోతారు. పితృదేవతల దీవెన ఉంటే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఆ ఇంట్లో సంతానం అభివృద్ధికి వస్తుంది. ఆ ఇంట్లో గొడవలు, చికాకులు పోయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక అత్యంత శక్తివంతమైన పోలాల అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఐదు వేపాకుల కొమ్మలు సేకరించి గుమ్మానికి తోరణం కట్టుకోవాలి. ఈ రోజు వేపాకు కొమ్మలను ఐదు తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. మీ ఇంట్లో గుమ్మానికి తోరణంలా కట్టుకుంటే ఎటువంటి దోషాలు మన ఇంట్లో ఉన్న పోగొట్టి మన ఇంటిని దైవిక శక్తులు రక్షిస్తాయి. ఈ రోజు వేపాకు కొమ్మలు ఐదు తీసుకొని ఒక పసుపు దారం అంటే తెల్ల దారానికి పసుపు రాసి దానికి ఈ ఐదు వేపాకులు ముడివేయాలి. దీని తోరణంగా గుమ్మానికి కట్టాలి. ఇలా పోలాల అమావాస్య రోజు కడితే మీ ఇంటిని, ఈ ఇంట్లో వారిని రక్షిస్తారు. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖాలు ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తు దోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ పోవడానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తి ఈ వేపాకు కొమ్మలకు ఉంటుంది. ఇలా ఈ పోలాల అమావాస్య రోజు చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన పోలాల అమావాస్య రోజు ఈ వేపాకులు కట్టుకుంటే ఆ పరిసర ప్రాంతాలకు ఈ ఆకులు శుద్ధి చేస్తాయి. బ్యాక్టీరియా, వైరస్లు రాకుండా మనల్ని రక్షిస్తాయి. విషగాలులు ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అందుకే ఇలా పోలాల అమావాస్య రోజు ఇలా ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వెనుక పరమ రహస్యం. భయంకరమైన శత్రు బాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు వీటన్నిటిని పోగొట్టుకోవడానికి, అనారోగ్యాలు తొలగింప చేసుకోవడానికి, అద్భుతమైన రాజయోగం పొందడానికి పోలాల అమావాస్య ఎంతో దివ్యమైన రోజు. అలాగే పోలాల అమావాస్యకు ఇంకొక ప్రత్యేకత ఉంది. పోలా అంటే గ్రామ దేవత అని అర్థం ఉంది. అందుకే శ్రావణ మాసం అమావాస్య రోజు అంటే పోలాల అమావాస్య రోజు గ్రామ దేవతల దర్శనం చేసుకోవాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా చాలా మంది గ్రామ దేవతలు ఉంటారు. మీకు దగ్గరలో ఏ గ్రామ దేవత ఉంటే ఆ గ్రామ దేవత దగ్గరకు వెళ్ళండి.
గ్రామ దేవతకి పసుపు కలిపి నీళ్లతో అభిషేకం చేయండి. గ్రామ దేవతకి పసుపు వేపాకులు నీళ్లల్లో కలిపి సమర్పించండి, లేదా గ్రామ దేవతలకి వేపాకులు సమర్పించండి. గ్రామ దేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఇలా పెరుగన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కేవలం అన్నంలో పెరుగు కలిపి పెట్టాలి, ఉప్పు మాత్రం వేయకూడదు. కేవలం అన్నంలో పెరుగు కలిపి గ్రామ దేవతలకు నైవేద్యం పెట్టాలి. ఇలా ఎవరైతే పోలాల అమావాస్య రోజు పసుపు నీళ్లు గ్రామ దేవతకు పోస్తారో, పసుపు వేపాకులు నీళ్లల్లో పెట్టి గ్రామ దేవతకు సమర్పిస్తారు, లేదా వేపాకుతో గ్రామ దేవతను అలంకరిస్తారు, పెరుగన్నం నైవేద్యంగా పెడతారు, వాళ్లకు గ్రామ దేవతల అనుగ్రహం వల్ల సంవత్సరం పాటు నరదృష్టి, శత్రు బాధలు, ఎటువంటి వాళ్ళ ఏడుపులు కూడా తొలగిపోతాయి. ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ప్రయోగాలు చేస్తున్నారు అని అనుమానం ఉన్నా కూడా పోలాల అమావాస్య రోజు గ్రామ దేవతల దగ్గరకు వెళ్ళి ఈ విధులు పాటించండి. గ్రామ దేవతలకు ప్రదక్షిణాలు చేయండి. గ్రామ దేవతలకు పెట్టిన పెరుగన్నం నలుగురికి మరియు మీ ఇంట్లో వారికి ప్రసాదంగా పెట్టి తినండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద చేసిన ప్రయోగాలను కూడా తిప్పి కొట్టవచ్చు. అంతటి శక్తి పోలాల అమావాస్యకి ఉంది. అలాగే పోలాల అమావాస్య రోజు ఎవరైతే దర్బార్లు సేకరించి ఇంటికి తెచ్చుకుంటారు వారి దశ తిరిగి రాజయోగం పడుతుంది. మీకు దగ్గరలో దర్బార్లు ఉంటే ఈ పోలాల అమావాస్య రోజు వాటి దగ్గరకు వెళ్ళి దర్భాలను సేకరించండి, మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పోలాల అమావాస్య రోజు తెచ్చుకున్న దర్భాలు సంవత్సరం పాటు ఉపయోగించుకోవచ్చు. ఈ దర్భాలు నీళ్లల్లో కలిపి ఆ నీటితో శివుడికి ఈ రోజు అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. ఈ పోలాల అమావాస్య రోజు దర్భాలను ఇంటికి తెచ్చి మన పూజా మందిరంలో ఉంచాలి. తరువాత ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. తరువాత ఆ దర్భాలను గట్టిగా కట్టి మన ఇంటి ప్రధాన ద్వారానికి బయట వైపు కట్టాలి. ఇలా ఈ రోజు చేస్తే సంపద సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన ఇంట్లో ఉండే దోషాలు పోతాయి, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో వారికి సమస్యలన్నీ తగ్గుతాయి. అలాగే ధనం లభిస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ వ్యాపారం చేసినా రాణిస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కలుగుతుంది. ఎలాంటి మొండి వ్యాధులైనా సరే తగ్గుతాయి. పోలాల అమావాస్య రోజు లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించిన లేదా మన ఇంట్లో లక్ష్మీదేవిని పూజించిన మీ ఇంట్లో విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి, ధనలాభం కలుగుతుంది. ఇక ఎంతో శక్తివంతమైన పోలాల అమావాస్య రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి. నిజానికి చెట్లు సరళ నిజానికి చెట్లు సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అది మీకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళ మనుగడకు ఎంతో తోడ్పడతాయి. అలాగే చెట్టుకు మనుషుల మాదిరిగా ఆనందం, బాధ ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తారు. వారికి మహారాజయోగం పడుతుంది. ఈ రోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును పదకొండు మార్లు తాకితే చాలు, వారి దశ ఈ రోజుతో మారిపోతుంది. కోట్ల వర్షం వారి ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయడం కుదరని వారు ఈ అమావాస్య రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీ అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులు అవ్వడం ఖాయం. మరియు మీరందరూ కూడా ఇలా చేసి ధనయోగం పొందాలని, ఆ లక్ష్మీ తల్లి కృప మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.